హాయ్ అండి, welcome back to my channel S G home foods and dry fruits. ఈరోజు అయితే మాకు రెండు కేజీలు నువ్వుల లాడు ఆర్డర్ వచ్చిందండి. అది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ముందుగా పొయ్యి మీద ఒక పెనం పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసి వేయించుకొని వాటిని తీసి పక్కన పెట్టి చల్లారనివ్వాలండి. ఇప్పుడు అదే పెనంలో రెండు కప్పులు నువ్వులు కూడా వేసి వాటిల్లో కూడా ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేయించి కలర్ వచ్చేంత వరకు వాటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలండి. మీకు ఏ విధమైన కస్టమైజేషన్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఇస్తాము, వాట్సాప్ చేయండి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా ఒక ఐదు నిమిషాల పాటు చల్లారనిచ్చాక ఒక మిక్సీ గిన్నె తీసుకొని చల్లారనిచ్చిన పలుకులను వేసి మిక్సీ పొడి చేసుకోవాలండి, వీడియోలో నేను చూపిస్తున్న విధంగా. అలాగే నువ్వులను కూడా అలాగే మిక్సీ పొడి చేసుకోవాలండి, వీడియోలో నేను చూపిస్తున్న విధంగా. ఇలా హాఫ్ అండ్ హాఫ్గా మిక్సీ పొడి చేసుకోవాలండి. మిక్సీ పొడి చేసుకున్న తర్వాత పొయ్యి మీద ఒక పెనం పెట్టుకొని అందులో కేజీ బెల్లం వేసి వాటిల్లో కొద్దిగా వాటర్ వేసి బాగా కరిగేంత వరకు ఉంచాలండి. కరిగిన తర్వాత ఇంకో పెనం తీసుకొని అందులో బెల్లం అంతా వడకట్టాలండి, ఎందుకంటే ఇసుక డస్ట్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఆ బెల్లంలో స్పూన్ నెయ్యి, ఆ స్పూన్ యాలకుల పొడి వేసి బెల్లం తీగపాకం వచ్చేంత వరకు బాగా కలుపుకొని ఇప్పుడు ఈ తీగపాకం వచ్చిన బెల్లంలో మిక్సీ చేసిన పల్లీల పొడి, మిక్సీ చేసిన నువ్వుల పొడి రెండు వేసి బాగా కలపాలండి, అడుగు పట్టకుండాన. ఇలా అడుగు పట్టకుండా కలిపిన తర్వాత కొద్ది విడి నువ్వులు కూడా వేసుకొని కొద్ది ఉండలు చూసుకొని ఇప్పుడు చేతికి నెయ్యి అద్దించుకొని ఉండలు చేస్తే నువ్వుల లాడు రెడీ.